మై స్కూల్స్ గవర్నమెంట్ హైయర్ ప్రైమరి స్కూల్ బి కటి హిం టెలింగ్ అబౌట్ృక్ష మరీ మరీ కశ్య కశ్యప సూర్య సూర్య నమగ మను మన విశ్వాకు విశ్వాక నమ కుక్షి విభుక్షి విభుషిమగ బాణ బాణ అరణ్య అరణ్య నమ పృథ్వ త్రిశంకు సుసంధి సుసంధియ మగ ధృవ సంధి ధృవసంధి అగ భరత భరత నమ అశీతి అశీతియ మగ సగర సగర నమగ అసమంజస అసమంజ నమగ అంశుబంత అంశుబంధ నమగ దిలీప దిలీప నమ భగీరథ భగీరథ మగ కుత్స కు నమగ రఘు రఘువిన మగ ప్రవృద్ధ ప్రవృద్ధ నమగ శంకణ శంకణ నమగ సుదర్శన సుదర్శన నమ అగ్నివర్ణ అగ్నివర్ణ నమగ శిఘ్రవేద శిఘ్రవేద నమగ మరు మరువ ప్రశిక్ష ప్రశిక్ష నమగ అంబరీష అంబరీష నమగ నహుష నహుష నమగ